హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ హ్యాపీ హోలీ ఫ్రెండ్స్. ఈరోజు మేడ మీదకి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇక్కడ అయితే మా Leo బాబుతో మేము హోలీ సెలబ్రేట్ చేసుకోబోతున్నాము. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి ఫ్రెండ్స్.
रिफिल कर कर के जोरों से बरसे, मारो कलर पिचकारी रज बरसे, होली में रंग रज रज बरसे, होली में रंग।
సో మా Leo బాబుతో హోలీ సెలబ్రేషన్ ఫిల్టర్ అయితే ఎలా ఉందో కామెంట్ చేయండి. సో ఇప్పుడు ఒరిజినల్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. అండ్ ఇక్కడ చూసారు కదా, ఇవైతే నేను బబుల్స్తో అయితే కొంచెం సేపు ఆడిపించాను వీడికైతే. సో ఎందుకంటే రాగానే వీడికి పైన కొంచెం సేపు ఆడుకోవడం అలవాటు, మీరు నా ప్రీవియస్ వీడియోస్లో అయితే చూసారు కదా. అండ్ ఇప్పుడు మా Leo బాబుకి అయితే కలర్స్ ఏమీ యూజ్ చేయలేదండి, ఎందుకంటే కలర్స్లో కొంచెం కెమికల్ ఉంటుంది కాబట్టి నాకైతే భయం వాడికి మళ్ళీ స్కిన్ ఇన్ఫెక్షన్ ఏమైనా వస్తుందని. సో ఏంటంటే అది ఓన్లీ పసుపేనండి. ఆ పసుపుతో బొట్టు పెట్టి స్టార్ట్ చేసేసాము.
Happy Holi Leo, happy Holi Leo. ఇదిగో. Happy Holi Leo పండు. आजा। Happy Holi Leo.
डाल डाल, पानी डाल।
पानी का तो कितना।
అండ్ వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. చూసారు కదా, ఏదో అలా సింపుల్గా మా Leo బాబుతో ఈ సంవత్సరం హోలీ అయితే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.
హోలీ అయిపోయింది, Leo బాబుది హోలీ అయిపోయింది.